హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Suresh updates. కేంద్ర ప్రభుత్వం రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ పంతొమ్మిదో విడత నిధులు అనేది కూడా విడుదల చేయబోతుంది. దీనికి సంబంధించి కూడా ఈ రైతులందరినీ కూడా రద్దు చేస్తూ ఉత్తర్వులు అనేది కూడా జారీ చేసింది. దీనికి సంబంధించినటువంటి జీవో కూడా విడుదల చేసింది. ఇక ఈ రైతులకు మాత్రమే డబ్బులు అనేది కూడా జమ చేస్తామని, మిగిలిన రైతులందరినీ కూడా రద్దు చేస్తున్నట్లు కేంద్ర ప్రభుత్వం వెల్లడించింది. ఇక మరో రెండు రోజుల్లో ఈ డబ్బులు అనేది కూడా అర్హత కలిగినటువంటి రైతుల ఖాతాల్లో రెండు వేల రూపాయల చొప్పున డబ్బులు జమ కాబోతున్నాయి. దాదాపుగా ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు అయితే రైతులకు జమ చేస్తుంది కేంద్ర ప్రభుత్వం. రైతులకు ఎంతగానో ఆర్థికంగా సాయపడాలని, అర్హత పొందినటువంటి వారందరికీ కూడా వారికి ఆర్థిక భరోసా ఇవ్వాలని అయితే కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుని రైతుల ఖాతాలలో డబ్బులు చేసేందుకు డబ్బులు జమ చేసేందుకు అప్డేట్ అనేది కూడా తీసుకొచ్చింది. ఇక కంప్లీట్గా పద్దెనిమిది విడతలు అనేది కూడా కంప్లీట్ అయ్యాయి కాబట్టి ఇక పంతొమ్మిదో విడతగా డబ్బులు అనేది కూడా అర్హత పొందినటువంటి రైతులకు జమ చేస్తామని అయితే కేంద్ర ప్రభుత్వం తెలిపింది. ఈ వీడియోలో కూడా పూర్తి వివరాలు అనేది కూడా తెలుసుకుందాం. మొదటగా అయితే మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోనికైతే వెళ్ళిపోదాం. ఈ పీఎం కిసాన్ సన్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి పంతొమ్మిదో విడత నిధులు అనేది కూడా అర్హత పొందినటువంటి రైతులకు జమ చేసేందుకు కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయాలు అయితే తీసుకుంది. ఇక అర్హత పొందినా కూడా కొద్ది కొద్దిపాటి రైతులను అనర్హులుగా ప్రకటించింది. ఎందుకంటే ఒకే ఇంట్లో రెండు పథకాలు అనేది కూడా, అంటే పీఎం కిసాన్కి సంబంధించి ఒక ఇంట్లో ఒక రైతుకు మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. కానీ ఇక ఏమైనా రెండు ఇద్దరుగానే తీసుకుంటా ఉన్నట్లయితే ఖచ్చితంగా ఒకరినైతే రద్దు చేస్తారు. దానికి సంబంధించినటువంటి ప్రూఫ్స్ అనేది కూడా పరిశీలన చేస్తున్నారు. ఖచ్చితంగా రేషన్ కార్డు కలిగి ఉండాలి. అదేవిధంగా మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకోవాలి. ఖచ్చితంగా ఇన్కమ్ ట్యాక్స్ హోల్డర్ అయితే కలిగి ఉండకూడదు. ఇన్కమ్ ట్యాక్స్ హోల్డర్స్ ఉన్నా కూడా ఈ పథకానికి అయితే అనర్హులు అవుతారు. ఇక సోమవారం ఈ నెల ఇరవై నాలుగో తారీఖున ఉదయం పది గంటల నుండి డబ్బులు జమ అవుతాయి. Thank you for watching.